ఇవాళ దొంగోళ్లతో చేరి కుట్రలు కుతంత్రాలతోని అర్ణమ్మ బీజేపీ ముసుగుల బీఆర్ఎస్తో కుమ్ముక్క రేవంత్ రెడ్డిని పడగొట్టాలి రేవంత్ రెడ్డిని బలహీనం చేయాలి తద్వారా పాలమూరు జిల్లాను ఎండబెట్టాలన్న ఆలోచన చేస్తుంది ఇవాళ మీరు ఆలోచన చేయండి మన్నే శ్రీనివాసరెడ్డి ఐదేళ్ళు మనకి ఎంపీ ఏడున్నాడా ఆయన ఇంట్లో లేడు సొంట్లో లేడు సోయిలో లేడు మీ ఎమ్మెల్యేలు పాతోలు పదేళ్ళు ఎమ్మెల్యేలు ఉన్నారు ఎవడైనా బీఆర్ఎస్ కోట ఏమని అడుగుతుండా ఎవడైనా ఊర్లకి వచ్చిండా మిమ్మల్ని నమ్ముకొని మీ ఎంబడు ఉండి మీ జెండా మోసి మిమ్మల్ని ఎమ్మెల్యేలు చేస్తే ఇవాళ గ్రామాలల్లో బీఆర్ఎస్ కార్యకర్తలు బీజేపీ అమ్మేసి వాళ్ళ కింద గులాంగిరి చేయండి తాబేదారులుగా మారండి అని ఒకడు పోయి రాయచూర్లు ఉన్నాడు ఒకడు పోయి హైదరాబాద్లో ఉండవు ఒకడు పోయి ఎన్నో కాంట్రాక్టులు చేసుకుంటాడు ఇవాళ ఏం జరుగుతుందో ఒకసారి ఆలోచన చేయండి గద్వాల బంగ్లా కుమ్ముక్కు రాజకీయాలు ఆనాడు బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ కోటేసారు కాంగ్రెస్ పార్టీని సరితమ్మని ఓడించడానికి ఇవాళ మహేనగర్ జిల్లాలో బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీని గెలిపించడానికి కుమ్ముక్కు రాజకీయాలు చేస్తున్న సోదరులారా ఒక్కసారి ఆలోచన చేయండి ఇవాళ సిట్టింగ్ ఎంపీ మన్నటి వరకు ఏడుకేడు వాళ్ళ చేతులనే ఎమ్మెల్యేలు ఉండే ఒక్కడు కూడా ఊర్లలోకి వస్తలేడు ఒక్కడు కూడా కారుకు ఓటు అడుగుతలేడు అంటే ఆ పార్టీ చచ్చిందా లేకపోతే వీళ్ళు వదిలేసిందా అని నేను అడుగుతున్నాను మోడీకి తాకట్టు పెట్టింది నాకు తెలుసు కేసీఆర్ బిడ్డ బెయిల్ కోసం కాంగ్రెస్ ఓడించడం కోసం నరేంద్ర మోడీతో చీకటి ఒప్పందంలో భాగంగా మహబూబ్ నగర్ చేల్కాజ్గిరి భువన్గిరి జైరాబాద్ ఐదు పార్లమెంట్లలో చంద్రశేఖర్ రావు నరేంద్ర మోడీని గెలిపించడానికి సుపారి తీసుకొని కార్యకర్తలు ఇవాళ బొంద పెట్టి వాళ్ళ ఆత్మ గౌరవాన్ని మోడీ కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టిండు బీఆర్ఎస్ నాయకులారా మీరు ఆలోచన చెయ్యండి లక్షలాది మంది కార్యకర్తలు ఇతర పార్టీలు జైలుకు పోయినప్పుడు కేసీఆర్ కు దుఃఖం లేదు నాలాంటివన్నీ బిడ్డ లగ్గం ఉంటే కూడా వదలకుండా జైల్లో పెట్టినప్పుడు ఆయనకు బాధ తెలివలేదు కానీ బిడ్డ జైలుకు పోగానే మోడీ దగ్గర తెలంగాణను తాకట్టు పెట్టిండు ఇది తెలంగాణ ఆత్మ గౌరవానికి మంచిదా ఒక్కసారి ఆలోచన చేయండి బిఆర్ఎస్ కార్యకర్తలారా బీఆర్ఎస్ నాయకులారా ఆత్మ పరిశీలన చేసుకోండి ఐదు నిమిషాలు గుండెల మీద చేసుకొని ప్రశాంతంగా ఆలోచన చేయండి ఎందుకు రావు ఇయాల మీ పార్టీని తీసుకెళ్లి మోడీకి బీజేపీకి తాకట్టు పెట్టాడు ఇవాళ మహబీనగర్ లో ఎందుకు బీఆర్ఎస్ వాళ్ళను ఓట్లు ఓట్లేమంటు ఇవాళ చేవలలో బీఆర్ఎస్ నాయకులను బీజేపులకు లొంగిపోమంటుండు మల్కాజ్గిరిలో మీ ఓట్లు బదిలీ చేయండి అని చెప్తున్నాడు భువనగిరిలో ఎందుకు చెప్తుండు జహీరాబాద్లో ఎందుకు చెప్తుడు ఎందుకంటే ఈ ఐదు సీట్లు మొత్తం పద్నాలుగులో ఈ ఐదు సీట్లు మనం గ్యారెంటీగా గెలుస్తాం ఈ అన్నిటినీ దెబ్బతీస్తే రేవంత్ రెడ్డిని దెబ్బతీయొచ్చు అని ఒక ఆలోచన చేస్తున్నాడు నా మీద కోపం ఉంటే నా మీద అని చేతనైతే నాతోని కొట్లాడు మీరు మొగోళ్ళు అయితే మా కార్యకర్తలతో మాట్లాడండి రండి గ్రామాలకు అడగండి ఓట్లు మేము తప్పులు చేస్తే ప్రజలకు చెప్పండి వంద రోజుల్లో నన్ను గద్దె దించమంటుండే కేసీఆర్ కానీ పదేళ్ళు గద్దె మీద ఉన్న మోడీని ఎందుకు గద్దె దించమంటే మిత్రులారా మీరు ఆలోచన చేయండి వంద రోజుల్లో నేను ఇన్ని పనులు చేసిన ఇంకా చేయాల్సినవి ఉన్నాయి ఇవాళ రైతు రుణమాఫీ నేను చేయలేకపోయినా అందుకే ఈ నారాయణపేట గడ్డ మీద నుంచి తెలంగాణ రైతాంగానికి అరవై తొమ్మిది లక్షల రైతులకు నేను మాట ఇస్తున్నా ఆగస్టు పదిహేను తారీఖు లోపల రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసి తీరుతా ఎట్లయితే మక్తల్ నారాయణపేట్ కొడంగల్ ఎత్తిపోతల పథకం పూర్తి చేసిను ఎట్లయితే ఆర్టీసీ ఉచిత ప్రయాణం ఇచ్చినో ఎట్లయితే ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇచ్చినో అట్లనే పంద్ర ఆగస్టు లోపల రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తా ఏక కాలంలో ఏక మొత్తంలో మీకు రుణమాఫీ చేసే బాధ్యత నాది మీ బిడ్డ నేను ఇదే కాదు ఐదు వందల రూపాయలు బోనస్ అన్నాడు వచ్చేసారి పండించే ఒట్లకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చి ప్రతి గింజ చివరి గింజ వరకు కొనుగోలు చేసే బాధ్యత నాది నా తెలంగాణ రైతాంగ సోదరులకు నేను మాట ఇస్తున్న మిత్రులారా అందుకే మిత్రులారా మీ బిడ్డ అయ్యాల తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్నాడు